Praise the Lord. మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనము. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. చిన్న ప్రార్థన. ప్రభువా, మేము స్తుతించటం మొదలుపెట్టినప్పుడు మా స్తుతికి ఆటంకంగా ఉన్నటువంటి శత్రువులను గురించి మేము ధ్యానించుకొంచుండగా మా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారంగా ఉండేలాగిన సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ప్రభువుని స్తుతిస్తూ ఉన్నప్పుడు ఈ స్తుతికి ఆటంకంగా ఉన్నటువంటి శత్రువులను గురించి ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. స్తుతిని ఆటంకపరిచే మొదటి శత్రువు సణుగుడు అని తెలుసుకున్నాం. మరి రెండవ శత్రువు చింత. మనం స్తుతిస్తున్నప్పుడు మన నోటిలో నుండి ప్రభువుని స్తుతించుటకు ఆటంకంగా ఉండేటువంటిది చింత. చింత ఎముకలను తినివేస్తుందంట. అంతేకాదు, మన ఆయుష్కాలమును కూడా తక్కువ చేస్తుంది. స్తుతిని అణిచివేయుటకు ప్రయత్నించు చింత స్తుతిలోని శక్తికి శత్రువుగా ఉంది. ఒక బరువైనటువంటి మూటను వృద్ధుడొకడు మోసుకొని తొట్రిల్లుచు నడుస్తూ ఉన్నాడంట. అతని బాధను చూసినటువంటి దేవదూత సహాయం చేయుటకు పరిగెత్తుకొని వచ్చింది. అయ్యో తాత, ఆ మూటలో ఉన్నవి ఏమిటి అని దేవదూత ఆ వృద్ధుణ్ణి అడిగిందంట. ఆ వృద్ధుడు ఇలా చెప్పాడంట, అవి నా చింతలు. ఏంటంట ఆ మూటలో ఉన్నవి? చింతలంట. నిన్నటి సంఘటనలను గూర్చిన చింత ఒకటి, రేపటి దినమును ఎదురు చూచుచు భయముతో కూడిన చింత అని ఈ రెండు కూడా నా మూటలో ఉన్నవి అని చెప్పాడంట. దేవదూత వెంటనే ఆ వృద్ధుని దగ్గర ఉన్నటువంటి మూటను ఓపెన్ చేసిందంట. ఓపెన్ చేసి ఆ సంచిని దూరంగా పారవేసింది, ఆ మూటను. నిన్నటి దినము గతించిపోయింది తాత, రేపటి దినము ఇంకా రానే రాలేదు, ఇంకా చింత ఎందుకు నీకు అని చెప్పి ఆ వృద్ధుణ్ణి గద్దించిందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి అని ప్రభు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును అని చెప్తున్నారు. ఇంకా మరో క్షణమే మంద కాదన్నప్పుడు రేపటి దినమును గూర్చి మనం ఎందుకు చింతించాలి?
ప్రభువే మనకు చెప్తున్నారు కదా, ఆయన నిన్ను గూర్చి చింతించుచున్నాడు గనుక నీ చింత యావత్తు ఆయన మీద వేయుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా మనకి ఈ లోకంలో అభయం ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా? నీ గురించి నేను చింతిస్తాను, నీ చింతలన్నీ నా మీద వేయమని చెప్పేటువంటి మానవులు ఎవరూ లేరు. వారు రక్త సంబంధులు కావచ్చు, ఆప్తులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మరెవరైనా కావచ్చు. ప్రభు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కొన్ని వేల వాగ్దానాలు మన కొరకు దాచిపెట్టించారు. ఆ వాగ్దానాలు మనం మన జీవితాల్లో మరి ప్రతి ఒక్కటి కూడా మన జీవితాలకు వెలుగుబాటుగా చేసుకుంటే మనకెంతో ఆశీర్వాదకరం. ఆ వాగ్దానాలన్నీ కూడా మన హృదయంలో ఎప్పటికప్పుడు దాచిపెట్టుకోవాలి. చింత వ్యాధిని రప్పిస్తుంది, మన జీవితాన్ని పాడు చేస్తుంది. సంతోషం అనేది మన జీవితాలకు ఒక ఔషధం లాంటిది, మెడిసిన్ లాంటిది. హృదయమందలి ఆనందము ప్రభువును స్తుతించు శక్తి వ్యాధులను దూరం చేస్తాయంట. ప్రభువులు ఎప్పుడైతే మనం ఆనందంగా జీవిస్తామో, అంతేకాకుండా మనము హృదయంలో ఎప్పుడైతే సంతోషంగా ఉంటామో అప్పుడు వ్యాధులు మనకు దూరంగా ఉంటాయంట. మన ముఖము కళకళలాడుతూ ఉంటుందంట. మన ఆయుష్కాలం కూడా పెరుగుతూ ఉందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన సంతోషము ఎక్కడుందంటే యేసుక్రీస్తు ప్రభువాన్ని కొనియాడుటలోనే ఉంది. హృదయాంతరంగంలో నుండి మన ప్రభువును స్తుతించిన కొలది చింత మాయమైపోతుంది. కనుక చింత మన మీద దాడి చేసినప్పుడు స్తుతించటం అనేది చాలా కష్టతరము. చింతే కాదు, మన జీవితంలో ఎన్నో సమస్యలు, శోధనలు, అసమాధానము, వ్యాధి బాధలు ఇవన్నీ కూడా వస్తూ ఉన్నప్పుడు మనం స్తుతించలేము. ఎందుకంటే సైతాను మనకు చాలా ఆటంకపరుస్తుంది. బలహీనతలో మనం పెదాలు తెలిసి హృదయాంతరంగంలో నుండి ప్రభువును మనం స్తుతించలేము. ఏదో పై పై పెదవులతో ఏదో చేయాలి ప్రార్థన, ఏదో చెప్పాలి స్తుతి అనే చెప్తాం. కానీ నిజంగా ఇటువంటి బాధలు, ఇటువంటి బలహీనతలు, సమస్యలు వచ్చినప్పుడు హృదయాంతరంగంలో నుండి మనం ప్రభువుని స్తుతిస్తే అప్పుడంట ఆ స్తుతిలోనటువంటి శక్తి ప్రభు గ్రహించి మనకు కావలసినటువంటి మరి సహాయాన్ని ప్రభు మనకు అందిస్తారు. మన స్తుతి కేకలు బయటకు బాగా వినపడినప్పుడు దుష్టుడు ఏం చేస్తాడంటే పారిపోతాడు. మనం ఎప్పుడైతే ప్రభువుని స్తుతించటం మొదలు పెడతామో వాడికి భయమేసి ఆ స్తుతి విన్న తర్వాత మనకు దూరం అయిపోతాడు. కనుక పట్టుదలతో ప్రభు పాదాల చెంత కూర్చొని స్తుతించుట ప్రారంభించినట్లయితే కొద్ది సమయంలోనే మన చింతలన్నీ కూడా ప్రభు మనకు దూరం చేసి సంపూర్ణమైనటువంటి సంతోషమును ఆయన మనకిస్తారు. ఎందుకంటే ఆయన సన్నిధిలోనే సంపూర్ణ సంతోషం ఉందని ప్రభు చెప్తున్నారు.
ఆయన సన్నిధిలో నిత్యము సుఖశాంతులు ఉన్నవని చెప్తున్నారు. ఆయన సన్నిధిలో అంటే మనం ఎక్కడ ఉన్నా సరే, ఎక్కడ కూర్చున్నా సరే, ఎక్కడ మోకరించినా సరే, నువ్వు దేవుణ్ణి ఎప్పుడైతే తలుచుకుంటూ ఉన్నావో అదే నీ సన్నిధి అని మనం గ్రహించాలి. ఇది దేవుని సన్నిధి, ఇది నేను ప్రార్థిస్తున్నాను, ఇది దేవుడిచ్చిన సమయము, దేవుని స్తుతిస్తున్నాను, నా చింతలన్నీ తీసేస్తాడు, నా సనువులన్నీ కూడా దూరం చేస్తాడు. నేను స్తుతించటం మొదలేశాక నా జీవితంలో నాకెంతో ఆశీర్వాదాన్ని ప్రభు నాకు ఇచ్చాడని ఇతరులకు నువ్వు సాక్ష్యం చెప్పే బిడ్డగా ఉండాలి. కనుక చిన్న ప్రార్థన చేసుకుందాం, ప్రభు సాయాన్ని కోరుకుందాం. ప్రభువా, మీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, మేము మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నప్పుడు ప్రభువా, మా జీవితాల్లో తండ్రి మా స్తుతిని ఆటంకపరచుటకు ఎన్నో శత్రువులు ప్రభువా మా మీద దాడి చేస్తూ ఉన్నప్పుడు ప్రభువా, ఆ సనుగుడనే శత్రువును మా కాళ్ళ క్రింద చితకదొక్కు భాగ్యం దయచేయండి. మా చింతలన్నిటినీ ప్రభువా దూరపరుచుకొని ప్రభువా, మా చింత యావత్తు మీ మీద వేసి ఈ లోకంలో మేము సంతోషంగా జీవించు భాగ్యం మాకు దయచేయండి. పరిశుద్ధాత్మదేవ, మీ సన్నిధితో మమ్మల్ని సంధించి మా జీవితంలో ప్రభువా మేము పొందుకోవాల్సినవన్నీ కూడా ప్రభువా మిమ్మల్ని స్తుతించి ప్రార్థించి పొందుకుంటకు అడ్డుగోడుగా ఉన్న సమస్త శత్రు సమూహమును దూరపరుచుకొని ప్రభువా మీ సన్నిధిలో సంతోషంతో ఈ లోకంలో ముందుకు సాగిపోయే భాగ్యమును మా అందరికీ దయచేయమని యేసయ్య ఉన్నతమైన నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. Hallelujah.